ఉద్యమం కార్యక్రమం ఈరోజు వాటికి కర్త కోలేటి అశోక్ గారు, వారితో పాటు తోడ్పాటుగా పనిచేసిన రవీందర్ గారు, ప్రతాప్ గారు, మిగతా మిగతా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ నుంచి కూడా వచ్చిన అందరూ ఈరోజు ఇక్కడికి వచ్చిన టీచర్స్లకి, పిల్లలకి, ఆదిలాబాద్ పట్టణం నుంచి వచ్చిన కూడా ప్రజలకి అందరికీ కూడా, ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా కూడా అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తున్నాము. సో ఈ యొక్క చాలా మంచి ఆలోచన ఇందాక అశోక్ గారు చెప్పారు దట్ వివిధ పట్టణంలో, ఆ తర్వాత మెట్రోపాలిటన్ సిటీస్లో కూడా ఇటువంటి కార్యక్రమం ఆల్రెడీ జరుగుతూ ఉంది. సో ఈ యొక్క ఆలోచన తీసుకొని వచ్చి మళ్ళీ ఆదిలాబాద్ పట్టణంలో గాంధీ పార్క్లో ఒక చాలా మంచి వాతావరణం కూడా. సో ఈ వాతావరణంలో కూడా మనం పుస్తక పఠనం అంటే చదువు పైన పుస్తకం చదవడానికి ఇంకా కూడా పిల్లలు కావచ్చు, లేదు ఎంప్లాయీస్ కావచ్చు, మిగతా ప్రతి ఒక్క సెక్షన్ ఆఫ్ సొసైటీ అందరికీ చదవడం అండ్ పుస్తక పఠనం అంటే చాలా ఇంపార్టెంట్. సో అందరికీ ఇది ఒక ప్రోత్సాహం కానీ స్ఫూర్తి కానీ తీసుకొని వెళ్ళాలి అంటే ఒక మంచి ఆలోచన. వారికి వారందరికీ కూడా ఈరోజు ఈ కార్యక్రమం ఆర్గనైజ్ చేస్తున్నారు. ప్రతి ఒక్కరికి కూడా నా తరఫు నుంచి శుభాకాంక్షలు, ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాము. సో అయితే మనం ఇందాక చెప్పారు అంటే పుస్తక పఠనం ఎందుకు ఇంపార్టెంట్ కూడా. మనం సమాజంలో చైతన్యం రావాలి, ఒక మనిషిలో చెడు ఏముంది, మంచి ఏముంది, దానికి డిఫరెన్స్ తెలుసుకోవాలి అంటే చైతన్యం ద్వారానే వస్తాయి. చైతన్యం రావాలి అంటే ఎట్లా రావాలి? పుస్తక పఠనం కానీ, చదవడం కానీ, మంచి మాట నేర్చుకోవడం కానీ, మంచి అంశాలు నేర్చుకోవడం కానీ, వాటి ద్వారానే మనం డిఫరెన్షియేట్ చేయగలుగుతాం what is right, what is wrong. ఇది చాలా ఇంపార్టెంట్ ఇప్పుడు సమాజంలో. అంటే మీరు చూస్తున్నారు యువతలు బేసికల్గా ఏ దిశాకి ఏ దశాకి వెళ్తున్నారు. కొందరు యువతలు మంచి దిశాకి దిశాకి వెళ్ళి ఒక మేధావిగా తయారవుతున్నారు. అది ఏమైనా గవర్నమెంట్ జాబ్ కావచ్చు, ప్రైవేట్ జాబ్ కావచ్చు, మంచి నైపుణ్యం కూడా నేర్చుకుంటున్నారు, మిగతా అందరికీ కూడా నేర్పిస్తున్నారు. కొందరు యువతలు అంటే మళ్ళీ చెడు అలవాట్లకి అయి నేరాలకి గురి అవుతున్నారు, మిగతా చదవడం నుంచి దూరం అవుతున్నారు, అనారోగ్యంకి గురి అవుతున్నారు. మన దగ్గరనే మీరు డైలీగా ఇట్లా పేపర్లో చూస్తే మీకు క్లియర్గా కొన్ని ఎగ్జాంపుల్స్ కనపడతాయి. నిన్ననే ఒక దురదృష్టం జరిగింది. సో అటువంటి మళ్ళీ ఏవైతే ఉన్నాయో దాంట్ నుంచి సమాజం దూరం ఉండాలి. యువతలే పిల్లలే ఇప్పుడు భవిష్యత్తు. మీరు అందరూ Telangana rising two thousand forty seven లేదు Viksit Bharat two thousand forty seven గురించి చదివి ఉండొచ్చు, విని ఉండొచ్చు. అంటే ఆ సమాజం ఎట్లా ఉండాలి? ఆర్థికంగా, సామాజికంగా చదవడం పట్ల అన్ని రంగాల్లో ఒక మంచి దిశాకి, మంచి దశాకి ఉండాలి. సమాజంలో నేరం ఎక్కడైనా జరగకూడదు. అందరికీ మంచి పర్ క్యాపిటల్ ఇన్కమ్ కూడా పెంచాలి, పెరగాలి. అందరూ కలిసికట్టుగా ఉండాలి. పిల్లలు కానీ వారి పేరెంట్స్ పట్ల ఒక మంచి ఆలోచన ఉండాలి, వారికి రెస్పెక్ట్ ఇవ్వాలి. పేరెంట్స్ మళ్ళీ వారి పేరెంట్స్కి కూడా రెస్పెక్ట్ ఇవ్వాలి, సీనియర్ సిటిజన్స్కి రెస్పెక్ట్ ఇవ్వాలి. అంటే ఇట్లానే ఒక సమాజం, మంచి సమాజం తయారయ్యింది. ఈ మంచి సమాజం కోసం చైతన్యం రావాలి అంటే ఈ చదవడం ద్వారానే అవుతాయి. మన మొబైల్ ద్వారా సరే క్విక్ నాలెడ్జ్ కానీ క్విక్ గెయిన్స్ కానీ, మొబైల్ ద్వారా ఏమైతే క్విక్ నాలెడ్జ్ కోసం చూస్తాము, లేదు క్విక్ గెయిన్స్, క్విక్ ప్రాఫిట్ కోసం చూస్తాము. మీరు డిఫరెంట్ డిఫరెంట్ అంశాలకి రిలేట్ చేసుకోవచ్చు. నేను చెప్పింది క్విక్ ప్రాఫిట్స్ ఎట్లా, క్విక్ గెయిన్స్ ఎట్లా, క్విక్ నాలెడ్జ్ ఎట్లా అంటే టెక్నాలజీ ద్వారా దానికి మనం సాధించగలుగుతాము. కానీ మళ్ళీ మనం ఉన్న మనసులో, మనం ఉన్న క్యారెక్టర్లో మార్పు వస్తుందా రావడం లేదా అది మనం సాధించలేకపోతాం. అవి సాధించాలి అంటే చదవడం ద్వారానే, పుస్తక పఠనం ద్వారానే మంచి చైతన్యం వస్తాయి. ఎక్కడైనా ఏమైనా తప్పు జరుగుతూ ఉంది అంటే we can raise and we can raise our voice and we can ensure ఒక సొసైటీ కూడా మంచి దశ దిశకి కూడా వెళ్తుంది. దాని ద్వారానే Telangana rising two thousand forty seven కానీ వికసిత భారత్ కానీ మనం తీసుకొని రాగలుగుతాము. ఏవైతే ఇప్పుడు ఉన్న పొలిటికల్ లీడర్స్ కానీ అడ్మినిస్ట్రేషన్ కానీ ఏవైతే ఆలోచన ఉంది, మన అందరిది ఆలోచన, ఓన్లీ ఒక్క స్టేక్ హోల్డర్ మాత్రమే కాదు, అందరిది ఆలోచన ఉంది అంటే అవి సాధించగలుగుతాం. సో ఇటువంటి ఒక మంచి కార్యక్రమం కూడా చేయడం జరిగింది. బుక్స్ కూడా వారే ఆర్గనైజ్ చేసి మళ్ళీ మీరు కూడా ఇక్కడ గ్రూప్స్ గా ఉండి బుక్స్ చదువుతారు, మీ మధ్యలో నాలెడ్జ్ షేర్ చేస్తారు. నాలెడ్జ్ షేరింగ్ తోటి కూడా ఒకరి మధ్యలో ఉన్న నాలెడ్జ్, ఒకరి దగ్గర ఉన్న నాలెడ్జ్ ఇంకొకరికి షేర్ చేస్తేనే we can build many good persons, we can spread the power of knowledge. అదే ఉద్దేశం. సో అది కూడా దయచేసి మీరు చర్చ చేయండి. మీ మధ్యలో ఉన్న నాలెడ్జ్, మీ మధ్యలో ఉన్న మంచి మాట మిగతా వాళ్ళకి కూడా షేర్ చేయండి. ఎవరి మధ్యలో ఒకవేళ చెడు మాట కానీ చెడు ఆలోచన కానీ కూడా ఉంటే అవి తొలగించండి. అవి అక్కడికి అక్కడికి కూడా మనం ఆపాలి. కొందరి మధ్యలో వస్తాయి, తెలిసినా తెలవకపోయినా వస్తాయి. బట్ ఎవరైనా ఒకరు చైతన్యంలో ఉన్నారంటే, మంచి నాలెడ్జ్లో ఉన్నారంటే ఆ ఇంకొక మనిషికి కూడా ఆ చెడు అలవాట్లు కానీ చెడు నాలెడ్జ్ కానీ తగ్గిస్తారు, ఆపుతారు, కంట్రోల్ చేయగలరు. అంటే అది పవర్ ఆఫ్ బేసికల్గా నాలెడ్జ్, అదే పవర్ ఆఫ్ ఎడ్యుకేషన్. మీరు అందరూ కూడా ఒకవేళ ఐడియా ఉంటే మహాత్మా గాంధీ గారు సెవెన్ సిన్స్ గురించి అన్నారు.
ఎవరైనా చదివి ఉంటే దయచేసి వెరీ గుడ్, చదవలేకపోతే దయచేసి ఎక్కడైనా మహాత్మా గాంధీ సెవెన్ సిన్స్ గురించి ఏవైతే అన్నారో ఒక్కసారి చదవండి. దాని వెనకాలనే మొత్తం సమాజం ఎట్లా ఉండాలి, సమాజంలో ఏమేమి ప్రాబ్లమ్స్ ఉన్నాయి అందరికీ ఐడియా వస్తాయి. ఆ సెవెన్ సిన్స్ మనం దూరం చేయగలిగితే society will be very good, society will be very good. So I will not take much amount of your time. మనం నేషనల్ బుక్ ట్రస్ట్ ద్వారా కూడా లాస్ట్ ఇయర్ అశోక్ గారు రిక్వెస్ట్ చేసి మళ్ళీ మనం గవర్నమెంట్ గర్ల్స్ హై స్కూల్లో ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈసారి కూడా మళ్ళీ నేషనల్ బుక్ ఆఫ్ ట్రస్ట్ వాళ్ళు ఒక five days five to six days ఒక ఎగ్జిబిషన్ కూడా ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. సో ఎటువంటి మనం చదవడం పట్ల అవగాహన కోసం, పుస్తక పఠనం కోసం అవగాహన చేయడానికి కృషి కూడా చేస్తున్నాము. మనం ఇక్కడనే మీరు చూస్తున్నారు, చాలా వినూత్నంగా మనం వేస్ట్ వండర్ పార్క్ కూడా, అంటే పర్యావరణం కోసం కూడా సమాజంలో ఒక చైతన్యం రావాలి. మనం ఇంట్లో కూడా ఏవైతే వేస్ట్ ప్రొడక్ట్స్ ఉన్నాయో దాంతో మనం ఏమేమి ప్రొడక్ట్స్ తయారు చేసి వేస్ట్ కి రెడ్యూస్ కానీ రీసైకిల్ కానీ రీయూజ్ చేయొచ్చు. అవి కూడా మీరు ఇక్కడ చూసి మళ్ళీ మీ ఇంట్లో కూడా ప్రయోజనం చేయాలి నేను కోరుతున్నాము. దీంతో పాటు ఇందాక ఒక కాన్సెప్ట్ చెప్పారు, చిల్డ్రన్ లైబ్రరీ. సో అది కూడా చాలా మంచి కాన్సెప్టే. నేను ఇందాకనే మళ్ళీ ఒకరు అడిగినారు, ఒకరు చెప్పారు. సో నా రిక్వెస్ట్ ఇక్కడ డివైఎస్ఓ గారు, తర్వాత వెంకటేశ్వర గారితో కూడా, మన లైబ్రరీలో ఇట్లా ఉంటాయి ఫెసిలిటీస్. అంటే లైబ్రరీ డిపార్ట్మెంట్ ద్వారా ఎక్కడైనా బిల్డింగ్ ఖాళీ ఉంటే లైబ్రరీ డిపార్ట్మెంటే అక్కడ ర్యాక్స్ పెడతాయి, లైబ్రరీ డిపార్ట్మెంటే అక్కడ బుక్స్ కూడా పెడతాయి, లైబ్రరీ డిపార్ట్మెంటే అక్కడ ఫర్నిచర్ కూడా ఏర్పాట్లు చేసి ఒక మనిషి కూడా అక్కడ పెట్టి ఒక పబ్లిక్ రీడింగ్ రూమ్ ఇట్లా కూడా ఎస్టాబ్లిష్ చేయడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఒకసారి ఆ రూమ్స్ ఏవైతే ఉన్నాయో చూసి నేను మళ్ళీ లైబ్రరీ సెక్రటరీ గారు ఇక్కడ పిలిపించి అది కూడా ఏర్పాట్లు చేయడానికి ప్రయత్నం చేస్తాము మీ అందరికీ తెలియజేస్తూ, మీరందరూ కూడా ఈ రోజు ఈ మొదటి రోజు, కానీ ఎవ్రీ సండే ఇట్లానే ఉత్సాహం ఉండాలి. ఫస్ట్ డే ఉత్సాహం ఉంది, మళ్ళీ నెక్స్ట్ సండే ఉత్సాహం లేదు, అట్లా జరగకూడదు. ఎవ్రీ సండే ఇంకా క్రౌడ్ పెరుగుతూనే ఉండాలి. దానివల్లనే it will spread to each and every section of the society, it will spread to each and every citizen of Adilabad. దానివల్లనే మీరు అందరూ కూడా మీ నుంచి ఇంకా మీ రిలేటివ్స్, వాళ్ళ నుంచి వాళ్ళ రిలేటివ్స్కి, వాళ్ళ నుంచి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి అట్లా స్ప్రెడ్ చేసుకుంటూ ఇక్కడ మనం వన్ టూ అవర్స్ స్ప్రెడ్ చేసి మంచి మాట, మంచి నాలెడ్జ్ తీసుకొని మళ్ళీ మనం ఇంటికి వెళ్దాము. అట్లా ఒక భావనతో కూడా అందరూ కూడా ప్రతి సండే ఇక్కడ గ్యాదర్ అవ్వాలి నేను కోరుతూ ఈ ప్రోగ్రామ్కి ఆర్గనైజ్ చేసినందుకు మళ్ళీ అశోక్ గారు, ప్రతాప్ గారు, కృష్ణకుమార్ గారు అండ్ మన రవీందర్ గారు, వారితో పాటు ఉన్న అందరూ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్, మిగతా డిపార్ట్మెంట్ సంబంధించిన ఎంప్లాయీస్కి ఇంకా కూడా ఎవరైతే కృషి చేశారో వారందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.